మహాత్మా జ్యోతిబా పూలే ఆశయ స్ఫూర్తితో ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ బీసీల సామాజిక, ఆర్థిక, రాజకీయ పురోగతి కోసం నలభై ఏళ్లుగా కృషి చేస్తోంది. బీసీల ఎదుగుదలే టీడీపీ భావజాలం. స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇరవై ఆరేళ్ల పాటు అమల్లో ఉన్నాయంటే దానికి కారణం తెలుగుదేశమే. వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక ఉప ప్రణాళిక తీసుకొచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కుతుంది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో బీసీ ఉప ప్రణాళిక కింద ముప్పై వేల కోట్లు ఖర్చు చేసి ముప్పై ప్రత్యేక పథకాలను అమలు చేశారు చంద్రబాబు. ఉమ్మడి రాష్ట్రంలోనే అమలు చేసిన ఆదరణ పథకాన్ని ఏపీలో ఆదరణ టూ పేరుతో మళ్లీ అమలు చేసి నూట నలభై కులవృత్తులలోని నాలుగు లక్షల మందికి తొంభై శాతం సబ్సిడీతో పనిముట్లు, యంత్రాలు అందించారు. పదమూడు కార్పొరేషన్లు, తొమ్మిది ఫెడరేషన్ల ద్వారా లక్ష రూపాయల సబ్సిడీతో మూడు లక్షల మందికి స్వయం ఉపాధి యూనిట్లు అందజేశారు. చంద్రన్న పెళ్లి కానుక పథకం ద్వారా బీసీ వధువులకు ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేలు చొప్పున ఇచ్చారు. బీసీ విద్యార్థుల కోసం ఎన్టీఆర్ విదేశీ విద్యాదరణ, ఎన్టీఆర్ విద్యోన్నతి, బీసీ స్టడీ సర్కిళ్లు, best available schools, post matric scholarships వంటి ఎన్నో పథకాలు అమలు చేశారు. బీసీల వివాహాలు, వేడుకల నిర్వహణకు యాభై ఏడు కోట్లతో బీసీ భవనాల నిర్మాణం చేపట్టారు. పదహారు వర్సిటీల్లో తొమ్మిది వర్సిటీలకు వీసీలుగా బీసీలను నియమించడం, టీటీడీ చైర్మన్లుగా ముగ్గురు బీసీ ప్రముఖులను నియమించడం చంద్రబాబు బీసీలకు ఇస్తున్న గౌరవానికి, ప్రాధాన్యతకు నిదర్శనం. టీడీపీ పార్టీ అధ్యక్షుడు కూడా బీసీ నాయకుడే. మరి బీసీల కోసం జగన్ ఏం చేశాడు? స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ను ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించి పదహారు వేల ఎనిమిది వందల మంది బీసీ నేతలకు రాజకీయ అవకాశాలను తగ్గించాడు. ఇరవై ఎనిమిది బీసీ సంక్షేమ పథకాలను రద్దు చేశాడు. బీసీల కోసం డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తా అని చెప్పి యాభై ఆరు కార్పొరేషన్లలో కనీసం యాభై ఆరు రూపాయలు లేకుండా చేశాడు. పన్నెండు నామినేటెడ్ పదవుల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టం తీసుకొస్తానని చెప్పిన జగన్ ఒక్క మాటను కూడా నిలబెట్టుకోలేదు. పైగా బీసీలను దారుణంగా అణిచేందుకు ఇరవై ఏడు వేల మందిపై తప్పుడు కేసులు పెట్టించాడు. కంచర్ల జల్లయ్య యాదవ్, తోట చంద్రయ్య, నందం సుబ్బయ్య వంటి ఇరవై ఆరు మంది బీసీ నేతలను హత్య చేయించాడు. రెండున్నర వేల మందిపై దాడులు చేయించాడు. తన అక్కను వేధించొద్దని అన్నందుకు పదవ తరగతి చదువుతున్న బీసీ విద్యార్థి అమర్నాథ్ గౌడ్ను వైసీపీ రౌడీలు సజీవ దహనం చేస్తే కనీసం మనిషిగా అయినా ఖండిస్తూ ఒక్క మాట మాట్లాడలేదు. బీసీ ద్రోహి జగన్ పాలన అంతమైతే గాని బీసీలకు భవిష్యత్తు లేదు.